ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో తిరుగువారం పండుగ ఆదివాసీ ఆచార సాంప్రదాయాల ప్రకారం నిర్వహించారు. ఆదివాసీ ఆడపడుచులంతా సమ్మక్క పూజా మందిరంలో పూజలు నిర్వహించారు. తిరుగువారం పండుగ అనంతరం ఆదివారం నిర్వహించే వనభోజనాలతో జాతర పరిసమాప్తమైనట్టు గిరిజన పూజారులు తెలిపారు. మేడారం సమ్మక్క సారలమ్మల మహాజాతర ముగిసింది. గత నెల 21 నుండి 24 వరకు జరిగిన జాతర మహావైభవంగా జరిగింది. తాజాగా సమ్మక్క సారలమ్మ దేవతల వనప్రవేశంతో జాతర ముగియగా ఆదివాసీ ఆచార సంప్రదాయాల ప్రకారం తిరుగువారం పండగ నిర్వహించారు. మొదటి వారం గుడిమెలిగే పండుగతో గుడిశుద్ధి కార్యక్రమాలు చేసి జాతరకు అంకురార్పణ చేశారు. మరుసటి వారం మండమెలిగే పండుగతో సమ్మక్క గుడిలోని పూజా సామాగ్రిని శుద్ధి చేసి రహస్య పూజలు నిర్వహించడంతో నాటి నుంచి వనదేవతలకు మొక్కులు చెల్లించేందుకు భక్తులు పోటెత్తారు. ఆదివాసీ పూజార్లు ఇంటి ఆడపడుచులతో కలిసి పండుగ జరిపారు. ముందుగా ఆడపడుచులు సమ్మక్క పూజా మందిరాన్ని శుద్ధి చేసి ముగ్గులతో అలంకరించారు. సాంప్రదాయబద్ధంగా సమ్మక్క పూజా సామాగ్రిని గిరిజన పూజారులు గుడిలో భద్రపరిచారు. దాంతో medaram jathara ముగిసింది. తిరుగువారం పండుగ తరువాత ఆదివారం నిర్వహించే వనభోజనాలతో జాతర పరిసమాప్తం అవుతుందన్నారు. ఇక ఈసారి జాతరకు రికార్డు స్థాయిలో 1.5 కోటి మంది భక్తులు హాజరయ్యారు. జాతర ఆరంభంలోని మొదటి వారం గుడిమెలిగే పండుగ, మరుసటి వారం మండమెలిగే పండుగ నిర్వహించి వనదేవతలకు మొక్కులు చెల్లించారు భక్తులు. ఆపై వనదేవతలు గద్దెలపై కొలువుదీరి 4 రోజుల పాటు భక్తులకు దర్శనమిచ్చారు.